Welcome back to Aahan world. మీకు కనుక ఈ స్టోరీ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.
Thank you అండి. ఇప్పుడు ఈరోజు కథ మనం సాలగ్రామం గురించి తెలుసుకుందామండి. సాలగ్రామం అంటే అదేదో గ్రామం అనుకునేరు, కాదు. ఏంటంటే ఇది విష్ణుమూర్తికి ప్రతిరూపంగా మనం పూజ చేస్తాము. దీని ప్రాశస్త్యం ఏంటంటే సాలగ్రామాలు అనే పేరు మనం ఎక్కువ వింటూ ఉంటాము. సనాతన కుటుంబాల్లో సాలగ్రామం అర్చకులకు ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. దైవానికి ప్రతీకలుగా భావించే సాలగ్రామాలు సహజ సిద్ధంగా ఏర్పడినవి. నేపాల్లోని గండకీ నదిలో దొరుకుతాయి.
వీటిని విష్ణు సంబంధమైన గా భావిస్తారు. అపస్తంభుని సూత్రాల్లోనూ సాలగ్రామ సాల సాలగ్రామ ప్రస్తావన ఉంది.
సాలగ్రామము విష్ణు ప్రతీకమని విష్ణు ప్రాముఖ్యం కలిగిన ఒక శిలా విశేషం. కలికాలంలో భక్తులు అర్చనాదుల సౌలభ్యం కోసం నారాయణుడు సాలగ్రామ రూపం ధరించాడని దేవి భాగవతంలో చెప్తుంది. అందుచేత గృహదేవత అర్చనలో కానీ దేవాలయాల్లో కానీ సాలగ్రామం మూర్తి లేకుండా పూజలు కొనసాగవు. ద్వైతులు, విశిష్ట అద్వైతులు, అద్వైతులు తమ దేవతార్చనలో సాలగ్రామనకు పూజలు పూజకు ఉపయోగిస్తారు సాలగ్రామాన్ని. దీనికి సంబంధించి ఒక కథ ప్రాశస్త్యంలో ఉందండి. వేశ్యగర్భంలో పుట్టే మహావిష్ణువు. శాలిగ్రామం ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? ఇది ఊరి పేరు కాదు, గ్రామం అసలే కాదు. విష్ణువు ఆకారంలో ఉండే చిన్న చిన్న రాళ్ళనే శాలిగ్రామం అంటారు. వాటిపై విష్ణువు రూపం ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా ఒక్క నదిలోనే ఎక్కువగా దొరుకుతాయి. గండకీ నది గర్భంలోనే ఇలాంటి రాళ్ళు ఎక్కువగా దొరుకుతాయి. వీటిని చాలామంది పూజ గదిలో ఉంచుకుని పూజిస్తుంటారు. వీటికి ఎంతో మహిమ ఉంటుంది. శాలిగ్రామాలు గుండ్రంగా నున్నగా ఉండే తాబేలు ఆకారంలో నోరు తెరుచుకుని ఉంటాయి. లోపల విష్ణువు కనపడతాడు. ఇంత ప్రత్యేకమైన శాలిగ్రామాలు గండకీ నదిలోనే లభించడం వెనుక ఒక కథ ఉంది. పూర్వం గండకి అనే అమ్మాయి ఉండేది. ఆమె అందానికి ఎవరైనా సరే దాసోహం అనాల్సిందే. శ్రావస్తి అనే నగరంలో ఈ గండకి ఉండేది. గండకి ఒక వేశ్య. గండకితో ఒక్క రాత్రి గడిపితే చాలు వాళ్ళ త తలరాతలు మారిపోయేవి, వాళ్ళ అదృష్టాలు మారిపోయేవి, బాగా సంపన్నులుగా గొప్పవాళ్ళుగా మారిపోయేవారు. దీంతో చాలామంది డబ్బు ఉన్న వాళ్ళు కూడా ఆమెను అనుభవించాలనే వారు అని కోరుకునేవారు. అయితే గండకి మాత్రం అందరినీ తన దగ్గరకు రానిచ్చేది కాదు. చెడ్డవాళ్లతో అస్సలు గడిపేది కాదు. రోజుకు ఒక్క వ్యక్తితోనే గడిపేది. ఆ వ్యక్తిని భర్తగా భావించి తాను చెప్పేది ప్రతి పని చేసేది. తాను మరుసటి రోజు గడపబోయే వ్యక్తితో ముందు రోజు బేరం కుదుర్చుకునేది. ఇక ఆ రోజు మొత్తం అతనే భర్తగా భావించేది. తను ఏది కోరుకు కోరితే అది చేసేది. కేవలం సుఖం అందించడమే కాదు, తనను భర్తగా భావించి తాను చెప్పే ప్రతి పని చేసేది. తన తన వద్దకు తన వద్దకు వచ్చిన వ్యక్తికి ఏమైనా తట్టుకోలేకపోయేది. గండకి గురించి మహావిష్ణువుకు తెలిసింది. ఆమెను పరీక్షించాలనుకున్నాడు. ఒకరోజు ముందు మారువేషంలో వెళ్ళి గండకితో బేరం కుదుర్చుకున్నాడు. గండకి కూడా అతను మంచివానిలాగా కనిపించ కనిపించడం వలన ఒకరోజు ఆయనకు భార్యలా ఉండేందుకు ఒప్పుకుంది. తనకు ముందుగా భార్యలా స్నానం చేయించి కడుపు నిండా భోజనం పెట్టమని కోరుతాడు నారాయణుడు. సరే అని గండకి ముందుగా ఆయనకు స్నానం చేయించబోతుంది. బట్టలు తీసివేస్తే ఒంటి నిండా పుండ్లు కనబడతాయి. నారాయణుడు అందవికారంగా కనిపించాడు. అయినా కూడా ఆమె శ్రద్ధగా స్నానం చేయించింది. సువాసనలు గుప్పించే సుగంధ ద్రవ్యాలను గండకి ఆయన్ని పూసి ఆయనకి పూసింది. కొత్త బట్టలు తొడిగించింది. తర్వాత తను వెంటనే చేసిన అతనికి వంట చేసి వడ్డించింది. అతని చేతులకు మొత్తం పుండ్లు ఉండడంతో సరిగా తినలేకపోతాడు. దీంతో ఆమెనే తినిపిస్తుంది. తర్వాత మిగిలిన అన్నాన్ని ఆమె తింటుంది. తర్వాత అతన్ని పక్క మీదకు తీసుకెళ్తుంది. కానీ ఆయన ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. బాగా జ్వరం వస్తుంది. అతనికి ఆ రోజు అంతా సేవ చేస్తుంది గండకి. ఆ రోజు రాత్రి అతను చనిపోతాడు. తన సొంత భర్త చనిపోయాడన్నట్లుగా బాధపడుతుంది. భర్తతో పాటు తను కూడా చితిలో పడుకుని సతీ సహగమనం చేయడానికి సిద్ధమవుతుంది. అందరూ అడ్డుకున్నా కూడా వినదు. తన దగ్గరుండే సొమ్మునంతా బీదలకు పంచే పంచిపెడుతుంది. తర్వాత శ్మశానంలో చితిలోకి దూకుతుంది. అయితే చితిలో మంటలు ఒక్కసారిగా మల్లెపూల మాదిరిగా మారిపోతాయి. విష్ణువు ప్రత్యక్షమై నువ్వు చేసే వృత్తిని నిజాయితీగా చేయడం నాకు నచ్చింది అంటాడు. గండకి సంబరంగా విష్ణువు వైపే చూస్తుంది. నీకు ఏ వరం కావాలో కోరుకో గండకి అంటాడు విష్ణుమూర్తి. గండకి విష్ణువునే తన గర్భాన పుట్టాలని కోరుకుంటుంది. సరే, నీ కోరిక వచ్చే జన్మలో తీరుతుంది. నీ గర్భంలో ఎప్పుడూ నేను పుడుతూనే ఉంటానంటాడు విష్ణువు. గండకి మరు జన్మలో నదిగా పుట్టింది. ఆ నది గర్భంలోనే శాలిగ్రామాలు అంటే విష్ణుమూర్తి రూపంతో ఉండేవి పుడుతూనే ఉన్నాయి. ఇది సాలిగ్రామం కదండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్
మీకు కనుక ఈ కథ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందామండి మరొక కొత్త కథతో. Thank you.